నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ఈరోజు మన స్టూడియోలో సామాజికవేత్త, రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే మేడం. మేడం, పార్లమెంట్లో కీలక బిల్లు, అంటే ఎవరైతే రాజకీయ నాయకులుగా ఉన్నారో వాళ్ళ పైన వాళ్ళు జైలుకి వెళ్తే ముప్పై రోజుల కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళ పదవులు ఏ పదవులైనా, ప్రధాని అయినా, ముఖ్యమంత్రి పదవైనా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా రద్దయిపోవాలి అనే ఒక చట్టం పై మీ అభిప్రాయం ఏం చెప్తారు?
ఏం చెప్తామండి, ప్రతిపక్షాలు నిన్న ఆ బిల్లుకు సంబంధించిన పేపర్లన్నీ అమిత్ షా మొహాన్ని కొట్టారు
ప్రతిపక్షాలు.
ప్రతిపక్షాలు. నాది కూడా అదే స్టాండ్. అసలు ఈ లెక్కన నువ్వు అసలు ఇవాళ హోంమంత్రిగా ఉండటానికే పనికిరావు.
అమిత్ షా నీ కేసులు చూస్తే
అమిత్ షా ఆయన కేసులో ఆయన రాష్ట్ర బహిష్కరణకు గురయ్యాడు. గుజరాత్ రాష్ట్రంలోనే ఉండటానికి వీల్లేదు, అప్పట్లో బయటికి పంపారు.
తడిపారైండు అంతా క్రిమినలా మేడం, అంతా వాయిలెన్సా అమిత్ షాది?
మరి గోద్రా అల్లర్లన్నీ చేసింది ఎవరు? అమిత్ షానే కదా చేసింది. గుజరాత్ అల్లర్స్ అల్లర్లన్నీ, గుజరాత్ రాయిట్స్ అన్నీ చేసింది ఎవరు చేశారు? అమిత్ షానే కదా చేసింది. అమిత్ షా చేశాడు అని నమ్మబట్టే అమిత్ షా జైల్లో ఉన్నాడు, రాష్ట్ర బహిష్కరణకి కూడా గురయ్యాడు. మరి అలాంటప్పుడు ఆ రోజు కనుక ఈ బిల్లు ఉంటే నువ్వు సమర్థించేవాడివా? ఇవాళ నువ్వు ఒక బిల్లు తీసుకుని వచ్చి ప్రతిపక్షాలకి ఒక రకంగా యమపాశంలాగా బిగించాలి అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టే, అంటే ప్రతిపక్షాలని నిర్మూలించాలి అనుకుంటున్నావు కాబట్టే నువ్వు ఈ బిల్లు పట్టుకొస్తున్నావు.
అంటే
ఈ బిల్లులో ఉన్న వ్యవహారం ఏంటి అంటే, ఏ వ్యక్తి అయినా ఒక నేరారోపణ పైన, ఒక నిందారోపణ పైన రుజువు అయినప్పటికీ కానప్పటికీ ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒకటో రోజు ఆటోమేటిక్గా అతని పదవి ఊస్ట్ ఊడిపోద్ది.
ఊస్ట్
ఓ పక్కన మీ పార్టీలోనేమో ప్రజ్ఞాసాధ్వి అనే ఆవిడ బాంబులేసిన నేరంలో నిరూపణ అయ్యి జైల్లో ఉంది. మాలెగావ్ అల్లర్ల తాలూకు మొన్న ఏదో క్లీన్ చిట్ ఇచ్చుకున్నారు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఇచ్చుకున్నారు. ఇట్లా చెప్పాలి అంటే మీ పార్టీ వాళ్ళు చేసిన పనులకి ఎన్నైనా చెప్పొచ్చు. నిన్నగాక మొన్న రెండు సంవత్సరాల కారాగార శిక్ష, మూడు సంవత్సరాల కారాగార శిక్ష పడి అతను అతని నేరారోపణ ఓబులాపురం గనుల కేసులో అతనికి నేరం నిరూపణ అయ్యి అతనికి శిక్ష పడింది. శిక్ష పడితే అతను వెంటనే అతని ఎమ్మెల్యే పోస్ట్ నుంచి అతన్ని అనర్హుడిగా ప్రకటించేసేసి, కానీ అతను హైకోర్టుకి వెళ్ళి దాని మీద స్టే తెచ్చుకున్నాడు.
ప్రకటించేశారు.
స్టే తెచ్చుకున్నాడా లేకపోతే కొట్టేయించుకున్నాడు సరికి మళ్ళీ అతను పునరుద్ధరించబడింది అతను ఎమ్మెల్యే పోస్టు. అంటే ఇక నుంచి కేసులు అన్నీ కూడా ఎక్కడ ఏమి నేరం జరిగినా సరే బీజేపీ వాళ్ళ మీద కేసులు బుక్ అవ్వవు, కేవలం ప్రతిపక్షాలపైనే కేసులు బుక్ అవుతాయి, ప్రాంతీయ పార్టీ నాయకులపైనే కేసులు బుక్ అవుతాయి.
కేసులు బుక్ అవుతాయి. ఓకే.
ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులపైన,
ప్రాంతీయ పార్టీ నాయకుల పైన,
ఎన్సిపి నాయకులపైన, తృణమూల్ కాంగ్రెస్ నాయకులపైన, డిఎంకే నాయకులపైన, అలాగే మహారాష్ట్రలో టిఎం ఎన్సిపి నాయకులు, అలాగే సమాజ్వాదీ పార్టీ నాయకులు, వీళ్ళపైన మాత్రమే కేసులు బుక్ అవుతాయి. ఇక మిగతా ఎవరి మీద కేసులు బుక్ అవ్వవు.
ఇక్కడ బీఆర్ఎస్
ఎక్కడ బీఆర్ఎస్ అండి? బీఆర్ఎస్ ఎప్పుడో బీజేపీకి ఆరో వేలు అయిపోతే ఊరికే పై పైన కథలు అంతే.
ఓకే, కుమ్మక్క అయిపోయారు అంటారా లోపల?
ఎప్పుడో కుమ్మక్క అయిపోయారు వాళ్ళు. కుమ్మక్క అవ్వకపోతే ఇంత గొంతు చించుకుంటుంటే కాళేశ్వరం మీద మీ కేంద్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటి చెప్పండి? కేంద్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటి చెప్పాలిగా. మోడీయే చెప్పాడుగా ఏటీఎం అని కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి.
అవును.
అందుకని
ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ కూడా భయంతోనే పాలన సాగిస్తుంది అంటారా? అంటే వీళ్ళ జుట్టు కూడా బీజేపీ చేతిలో ఉందంటారా?
బై బై అలా అనుకుంటే అసలు ఇప్పుడు ఉపరాష్ట్రపతి క్యాండిడేట్ని ఎందుకు పెడతారు? వాళ్ళు ఏకగ్రీవం కావాలని అడిగారుగా, వాళ్ళని ప్రసన్నం చేసుకుంటానికి వీళ్ళు మంచి అవకాశంగా క్యాండిడేట్ని ఎందుకు పెట్టేవాళ్ళు? కాంగ్రెస్ పార్టీ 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 మీదగా ఉంది వాళ్ళ దాడి, ప్రాంతీయ పార్టీల మీద ఒక రకం దాడి, రాహుల్ గాంధీ మీద ఇంకొక రకం దాడి.
ఒక రకం దాడి,
సరే, ఏది ఏమైనా నిన్న కాగితాలు చింపి ఆయన నెత్తిన పోసిన దానికి కారణం ఏంటి అంటే, మీరు ఈ బిల్లులో ఒక స్పష్టత లేని విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఒక అతని మీద ఒక నేరారోపణ వచ్చింది, సపోజ్ మీ మీదే వచ్చింది, లేదు నా మీద వచ్చింది.
అవును,
ఏడు సంవత్సరాలు దాటిన శిక్ష పడే కేసుల్లో మనని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తారు. మనం సహజ న్యాయ సూత్రాల ప్రకారం బెయిల్ తెచ్చుకొని మనము కేసు కొట్లాడుకుంటాం.
రైట్.
ఇది జనరల్ ప్రొసీజరు. ఒకవేళ బెయిలు ఏదైనా ఒక రీజన్ చేత మామూలుగా పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తారు.
అవును.
కొన్నిసార్లు పద్నాలుగు రోజుల లోపల కూడా బెయిల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు మన అల్లు అర్జున్ కేసు పద్నాలుగు రోజుల లోపల ఆయనకి రెండో రోజు మూడో రోజు బెయిల్ వచ్చేసింది,
అవును, ఒకే రోజు మేడం, నైట్ తీసుకెళ్ళిపోయారు, మార్నింగ్ వచ్చేసి
మార్నింగ్ వచ్చింది. కానీ ఆయనకి ఇవ్వడం ఏంటి, పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారు.
అవును, సెన్సేషనల్ అది
జనరల్గా అదే కదా. అట్లా ఏం చేస్తారు అంటే బీజేపీ వాళ్ళకి వేరే ప్రతిపక్షం వాళ్ళకి ఎవరికైనా సరే పద్నాలుగు రోజులకి బెయిల్ రాలేదు అనుకోండి, ఇంకో పద్నాలుగు రోజులు పొడిగించారనుకోండి, ఆ తర్వాత ఇంకో పద్నాలుగు రోజులు పొడిగించారనుకోండి, అంటే ఇక పోస్టు పోయినట్టేనా? అంటే ఇప్పుడు మన దేశంలో పెట్టే కేసులన్నీ కూడా అన్ని పర్ఫెక్ట్ కేసులా? అన్ని పర్ఫెక్ట్ కేసులు అయితే కొన్ని కేసులు ఎందుకు ఓడిపోతున్నాము, కొన్ని కేసులు ఎందుకు గెలుస్తున్నాము? అంటే గెలిచే కేసులన్నీ నిజమైన కేసులు, ఓడిపోయే కేసులన్నీ ఉత్తిత్తి కేసులా? ఈ లెక్కన ఆలోచిస్తే బిల్లులో పెట్టాల్సింది ఏంటంటే నేరం నిరూపణ అయిన తరువాత, ఇంతకు ముందు ఉంది ఇది రెండు సంవత్సరాలు ఉంది కాలపరిమితి, రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడితే గనక వాళ్ళు పదవులకి అనర్హులు అని ఇచ్చారు.
ఉంది
అది కంటిన్యూ చేయొచ్చు కదా. అసలు ఈ ముప్పై రోజులు ఎందుకు పట్టుకొచ్చినట్టు? ఈ ముప్పై రోజులు పట్టుకొచ్చింది ఎందుకంటే ఎవరైనా సరే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మీద, ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే మీద ఎదురు తిరిగితే, ఒక డిఎంకే పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళెవరన్నా ఒక ఎమ్మెల్యేని ఇంటికి పంపించాలి అని నువ్వు డిసైడ్ అయ్యాడు అనుకోండి, బై ఎలక్షన్ తెచ్చుకుందాం అనే దుర్బుద్ధి నీకు వచ్చింది అనుకోండి, వాళ్ళ అధికారం ప్రభుత్వాలు పడగొట్టాలి అనే ఒక దురుద్దేశం వచ్చిందనుకోండి, కొంతమంది ఎమ్మెల్యేలని ఇట్లా ముప్పై రోజులు బెయిల్ రాకోకుండా జైల్లో పెట్టిన తర్వాత మిగతా ఎమ్మెల్యేలు కూడా వణికిపోయి మీ పార్టీలో చేరిపోయారనుకోండి, వాళ్ళు ప్రభుత్వాలు పడగొడదామనే నీ ఉద్దేశం.
అంతే.
ఇంతకుముందు కూడా బీజేపీ ఇతర ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు పడగొట్టావా లేదా? మహారాష్ట్రలో పడగొట్టావు, తమిళనాడులో పడగొట్టావు, వేరే వేరే రాష్ట్రాల్లో పడగొట్టావు, గోవాలో పడగొట్టావు. ఇంకా తిన్నగా మాట్లాడితే ఇట్లా ఎన్నిసార్లు జరగలేదు అంటే నువ్వు ఈ దేశం మొత్తం మీద కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఉండాలి అనే ఒక దురుద్దేశం నీకు లేకపోతే నువ్వు అసలు ఇలాంటిది ఎందుకు తీసుకొస్తావు?
ఓకే.
ఇప్పుడు నేర నిరూపణ అయిన తర్వాత పోనీ నువ్వు రెండు సంవత్సరాలు అనేది చాలా ఎక్కువ అనిపిస్తుంది, దాన్ని సంవత్సరానికి కుదిద్దాము అంటే అయిపోయి ఉండేది.
అవును.
ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నారు.
అవును.
అంటే ఒకవేళ ఆయన ఆయన అప్పుడు ఎమ్మెల్యేనేగా,
అవును మేడం.
అంటే ఛార్జ్ షీట్ వేయలేదు, ఇంకా ఏమీ వేయకుండానే వీళ్ళు
రిమాండ్ చేసినారు.
రిమాండ్ చేసిన తర్వాత ఛార్జ్ షీట్ వేస్తారు.
అవును.
ప్రాథమిక సాక్ష్యాధారాల ప్రకారం వీళ్ళకి అంటే ఎఫ్ఐఆర్ వల్ల ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుని ఆధారంగా చేసుకొని పద్నాలుగు రోజులు, అంటే దీంట్లో ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడే సెక్షన్లు ఉన్నాయి అని నమ్మితే గనక వాళ్ళని రిమాండ్కి పంపించి పద్నాలుగు రోజులు రిమాండ్ వేస్తారు కదా. అలా వేసిందే కదా చంద్రబాబు నాయుడు గారిని కూడా. అలా వేసినప్పుడు అది పొడిగించుకుంటా పొడిగించుకుంటా వెళ్ళి బెయిల్ రాకపోతే యాభై రెండు రోజుల తర్వాత వచ్చింది. అంటే ఆ రోజు ఎమ్మెల్యే పదవి పోయినట్టేగా. ఇప్పుడు ఇప్పుడు ఇది మరి ఈ రోజు వరకు ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదు మరి? అంటే ఈ రోజు వరకు అసలు విచారణ ఎందుకు జరగట్లేదు? మరి త్వరితగతిని చెయ్యాలి కదా. ఎవరు అడ్డం పడుతున్నారు మీరు త్వరి త్వరితగతిని చేయటానికి? ఎవరు అడ్డం పడట్లేదు కదా. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టండి, ప్రజాప్రతినిధులు కోర్టులు ఉన్నాయి కదా, వాటిల్లో సీరియస్గా చెయ్యండి, విచారణ చేపట్టండి. అంటే దీని ఉద్దేశం ఏంటి అంటే ఆ వాళ్ళకి సింపుల్గా బీజేపీ పార్టీ ఒక్క పార్టీయే ఉండాలి ఈ భారతదేశంలో, మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపించేయాలి అనే ఉద్దేశంలో బీజేపీ పార్టీ ఉంది కాబట్టి ఇలాంటి బిల్లు తీసుకొచ్చింది. అందుకే ప్రతిపక్షాలు ఇంత నిరసిస్తున్నాయి. ప్రతిపక్షాలు మాత్రమే కాదు, సామాన్య ప్రజల దగ్గర నుంచి కూడా దీనికి సంబంధించి చాలా నిరసన వస్తుంది. అంటే మీరు మాత్రమే పరిశుద్ధాత్మలు, మీరు మాత్రమే నేరాలు చెయ్యని వాళ్ళ బీజేపీ వాళ్ళు, మిగతా వాళ్ళందరూ నేరాలు చేస్తారా అనే ఉద్దేశంతో ప్రజలందరూ ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ ప్రజల చుట్టుపక్కలే నేరాలు చేసే బీజేపీ వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళపైన కేసు పెట్టలేదు అనుకోండి, మీరు నేరం చేసిన ఏ కాంగ్రెస్ వాళ్ళ మీదో కేసు పెట్టారనుకోండి, ప్రజలకు అర్థం కాదా ఇది?
ఓకే,
అర్థమవుతుంది కదా, ఇప్పుడు ఎక్కడో దాకా వివేకానంద రెడ్డి కేసు ఉంది, ఆయన చనిపోయాడు.
అర్థమవుతుంది. అవును,
ఈయన చనిపోయి ఎన్నాళ్ళు అయింది? ఆరేళ్ళు అయింది, ఏడేళ్ళు అయింది, ఆరున్నరేళ్ళు. ఈ రోజుకి మీరు ఎందుకు తేల్చలేకపోతున్నారు?
ఈ రావా మేడం బయటికి రావా అసలుకి? ఇవన్నీ నిజ నిజాలు బయటికి రావా?
రావు, అంతే.
కుమ్మక్క అవుతాడా? రాజకీయంగా ఎంత శత్రువులున్నా కుమ్మక్క అవుతారు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళ ఓట్లు కావాలి అనుకున్నంతసేపు బీజేపీ పార్టీకి
అంటే సెంట్రల్ చేతిలో ఉంటది ఇంక అంతే
అంతే. ఇప్పుడు చూడండి,
ఫోన్ ట్యాపింగ్ కూడా అంతే, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కూడా
ఫోన్ ట్యాపింగ్ కూడా అంతే. ఇప్పుడు చూడండి, ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశాడు ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని.
అప్పుడు నేను ఒట్టిగా వేసేస్తాను ఓటు అంటాడా? నా కేసుల సంగతి చూడండి అంటాడు సింపుల్గా జగన్మోహన్ రెడ్డి.
అవును. అవును.
ఇది అసలు అంతఃసూత్రం. ఇలాగ ఈ జగన్నాటకం జరుగుతున్నంతసేపు అధికార పార్టీదే పైచేయిగా ఉంటుంది. ప్రతిపక్షాలు ఎంత గోల పెట్టినా, ఎంత గగ్గోలు పెట్టినా, ఎంత పాదయాత్రలు చేసినా, రాహుల్ గాంధీ పాదయాత్రలు చేసినట్టు ఎన్ని పాదయాత్రలు చేసినా ఏమి ఉపయోగం ఉండదు. వాళ్ళు ఇవాళ అధికారంలో ఉండి ఆ అధికారం ద్వారా అధికారాన్ని నిరంకుశత్వం వైపుకి మళ్ళిస్తున్నారు, ప్రజాస్వామ్యం వైపు నుంచి. కాబట్టి ఇట్లాంటి బిల్లులు తీసుకురావాలనుకుంటున్నారు.
ఓకే.
ఇది ఎప్పటికైనా ప్రజలకు శ్రేయస్కరం కాదు, పార్టీ రాజకీయ పార్టీల శ్రేయస్కరం కాదు అనే దానికంటే కూడా ప్రజలకు కూడా మంచిది కాదు.
ప్రజలకి
రేపు పొద్దున వాళ్ళు ఏం చేసినా ఊరుకోవాలి కదా. ఇవాళ జిఎస్టీ తీసుకొచ్చారు, జిఎస్టీ వల్ల ఎంత నష్టపోతున్నారు, కానీ భరించాల్సి వస్తుందా?
అవును.
అందుకని ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి కాబట్టి ప్రజాస్వామ్యమే మనకు కావాలి, నిరంకుశత్వం కాదు.
ఓకే.
కానీ వాళ్ళు నిరంకుశత్వం వైపు తీసుకెళ్లాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది.
రైట్ మేడం, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.